నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ cm jagan రకరకాల సర్కస్ ఫీట్లు వేస్తూ ప్రజలను మోసం చేస్తున్నారు. బ్యాంకు ఖాతాలో డబ్బు లేకుండా చెక్ ఇవ్వడం అంటే మోసం చేయడమే కదా. ఇప్పుడు jagan ఇలాంటి పనే చేసి లబ్ధిదారుల నోళ్లలో మట్టి కొట్టారు. చరిత్రలో ఏ ప్రభుత్వము చేయని విధంగా బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ లేకుండానే చేయూత పథకం చివరి విడత నిధుల విడుదలకు ఆయన ఉత్తుత్తి బటన్ నొక్కారు. ఈ పథకానికి గాను 5,060 కోట్ల రూపాయలు విడుదల చేయాల్సి ఉండగా ఒక్క రూపాయి డబ్బు ఇచ్చేందుకు కూడా ఆర్థిక శాఖ నుంచి అనుమతి రాలేదు. ఇది తెలిసి బహిరంగ సభ పేరిట లబ్ధిదారులను పిలిపించి మరీ వేదికపై నుంచి బటన్ నొక్కారు jagan. గత గురువారం అనకాపల్లి జిల్లా పిసినికాడలో నిర్వహించిన సభలో jagan చేసిన ఈ షో బాగా రక్తి కట్టింది. కానీ అసలు విషయానికొస్తే jagan బటన్ నొక్కి 6 రోజులైనా ఒక్కరికి కూడా బ్యాంక్ అకౌంట్లలో డబ్బులు జమ కాలేదు. ఈ పథకం లబ్ధిదారులంతా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలే. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అంటూ వారికి టోకరా ఇచ్చారంటే jagan ఎంత గుండెలు తీసిన బంటో ఇట్టే అర్థమైపోతోంది కదా. చేయూత కింద 45 నుంచి 60 ఏళ్ల మధ్యనున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు ప్రభుత్వం ఏడాదికి 18,750 రూపాయల చొప్పున 4 విడతల్లో 75,000 రూపాయలు అందిస్తామని చెప్పింది. మొదటి 2 విడతల సందర్భంగా నిర్దేశిత వయసు ఉన్న వారికి సామాజిక భద్రత పెన్షన్ అందుతున్నా చేయూత లబ్ధిని అందిస్తున్నామని cm jagan గొప్పలు చెప్పారు. రెండేళ్లుగా ఈ పథకానికి అర్హులను ఎంపిక చేసిన ప్రతిసారి కొత్త దరఖాస్తుదారుల్లో పింఛను పొందుతున్న వారిని పక్కన పెట్టేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. సరాసరిన నెలకు 300 యూనిట్ల లోపే విద్యుత్ వాడకం ఉండాలనే నిబంధన కారణంగా చాలా మందికి చేయూత లబ్ధిని నిలిపివేశారు. దీంతో గత 3 విడతల్లో లబ్ధి పొందిన చాలా మంది ఈ టర్మ్లో సాయానికి దూరమయ్యారు. కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగి, ఆదాయ పన్ను చెల్లింపుదారు, వ్యవసాయ భూమి, 4 చక్రాల వాహనం, పట్టణాల్లో 1000 చదరపు అడుగుల విస్తీర్ణం కంటే ఎక్కువ ఉండటం వంటి కారణాలతో వేల మంది అనర్హులుగా మారారు. జగనన్న తీరంటే ఎలాగూ ఉంటుంది మరి. పైకి చిలుక పలుకులు పలుకుతూ లబ్ధిదారులకు తెలియకుండానే jagan వారికి వెన్నుపోటు పొడిచారని ప్రతిపక్షాలు తీవ్రంగా విమర్శిస్తున్నాయి.